సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Hi viewers, welcome to Suman TV. Harsha Sai ఈ నేమ్ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఈ మధ్య డిజిటల్ మీడియాలో చాలా ఆరోపణలు వినబడుతున్నాయి. కానీ అవన్నీ నిజాలా లేకపోతే నిజంగానే ఆరోపణలా, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే డైరెక్ట్ మనం హర్ష సాయి గారితో మాట్లాడితేనే వీటన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది. హలో హర్ష సాయి గారు.
హాయ్ అండి.
సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. అంటే ఇవన్నీ జనాల్లో కొన్ని క్వశ్చన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి.
ఓకే.
చాలా కమెంట్స్లో కూడా నేను చదివాను. సో మరి జనాల యొక్క కమెంట్స్, వాళ్ళ యొక్క క్వశ్చన్స్ అన్నీ మీకు స్ట్రైట్ వేలో అడుగుతా, మీరు జెన్యున్గా ఆన్సర్ చెప్తారా?
<laughs> జెన్యూన్‌గా ఆన్సర్ చెప్తా. First question please.
Harsha Sai betting యాప్స్ని ప్రమోట్ చేయడం అనేది అది చాలా పెద్ద ఆరోపణగా ఇప్పుడు అంతా వినపడుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది మీరు చేయడం కరెక్టేనా?
నేను మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుదాం అనుకుంటున్నా. ఏంటంటే బేసిక్‌గా మీరు టిక్‌టాక్ అన్న యాప్‌ని వాడారా?
ఎస్.
మీకు ఇష్టమేనా అది?
ఓకే.
ఆ బ్యాన్ అయిన టిక్‌టాక్‌ని ఇప్పుడు వాడలేకపోతున్నా. కానీ భారతదేశంలో నలుమూలల యువత ఎందుకు బెట్టింగ్‌ని ఆడగలుగుతుంది? ఏ బెట్టింగ్ అన్నది ఇల్లీగల్ కదా! ఇక్కడే ఒక కిటుకు ఉంది. ఏ సమస్యకైనా సమాధానం దాని మూల కారణం ఏంటి అన్నది కనిపెట్టడంలో ఉంది. ఇప్పుడు బెట్టింగ్ అన్న సమస్యని అరికట్టాలంటే ఏం చేయాలి తెలుసా? భారతదేశంలో ఆ బెట్టింగ్ యాప్లు ఓపెన్ అవ్వకుండా దాన్ని తీవ్రంగా బ్యాన్ చేయాలి. ఎందుకంటే మీకు ఇంకొక సింపుల్ ఎనాలజీ చెప్తా. ఇప్పుడు ఒకరు ప్రమోట్ చేశారు, ఆయన ప్రమోషన్ ఆపారు అనుకోండి, ఇంకొకరు చేస్తారు. వాళ్ళందరూ ప్రమోషన్ కూడా ఆపితే డైరెక్ట్గా యూట్యూబ్లో 5 సెకండ్స్ యాడ్ ఉందో చూసారా, దాని ముందు ప్లే అయిపోతున్నాయి. లేదా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో స్క్రోల్ చేస్తుంటే ప్లే అయిపోతున్నాయి. సో ఇక్కడ ప్రమోట్ చేయడం అన్నది మనం అందరం ఒక సమస్యగా చూస్తున్నాం, కానీ దాని రూట్ కాజ్, దాని మూల కారణం వచ్చి ఏంటంటే అది ప్రాపర్గా బ్యాన్ అవ్వట్లే, అవి ఇంకా ఫంక్షన్ అవుతుంది. మరి దాని గురించి ఫస్ట్ దాన్ని అరికట్టినప్పుడు బెట్టింగ్ని ఎవరైనా ప్రమోట్ చేయాలన్నా అవ్వదు, ఆడడం అవ్వదు, ఆపరేట్ కూడా అవ్వదు, మొత్తంగా ఫుల్ స్టాప్ పడిపోతుంది. కానీ ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే టిక్టాక్ లాంటి యాప్స్ బ్యాన్ అయిపోయి ఎవరు వాడడం అవ్వట్లే, కానీ ఇంకా స్టిల్ ఈ బెట్టింగ్ని ఎందుకు వాడడం అవుతుంది అన్నది, దీనికి ఏమైనా మీ దగ్గర సమాధానం ఉందా?
అంటే కొన్ని పర్మిషన్స్, లైసెన్స్ ఉన్న వాటిని ఉంచుతున్నారు, కొన్ని వాటిని బ్యాన్ చేస్తున్నారు.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే సిస్టంలో ఉన్న లూప్స్ని వాడి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళు ఎవరు చేసినా చేయకపోయినా అది ఫంక్షనల్ అయ్యేలా చేస్తున్నారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చేసినవి ఇంటర్నెట్లో మీరు చూసిన సెలబ్రిటీలు అందరితో పాటు పోల్చుకుంటే నేను చేసినవి చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. నా దగ్గరికి ఎన్నో బ్రాండ్స్ వస్తూ ఉంటాయి హర్ష సాయితో ఇది చేయాలని. అయితే బ్యానడ్ యాప్స్ లిస్ట్లో ఉన్నవి మేము ఏవి చేయం, అందులో లేకపోతే అది కూడా ఇండైరెక్ట్గా ప్రమోట్ చేస్తాం, డైరెక్ట్గా ఎప్పుడూ చేయం. మీ ఆసక్తి బట్టి మాత్రమే, జాగ్రత్త అన్నది ముఖ్యం, బాధ్యత అన్నది ముఖ్యం, ఇలాంటి వార్నింగ్లు ఇస్తూనే చేస్తాం. సో ఇప్పుడు మేము చేయలేదు అనుకుందాం, ఏమవుతుందో తెలుసా? ఆ బడ్జెట్ మాకేదైతే ఉందో కేటాయించే బడ్జెట్ వేరే 10 మంది క్రియేటర్స్కి డిస్ట్రిబ్యూట్ అవుద్ది. వాళ్ళైతే మాలా చెప్పరు, వాళ్ళకు ఒక స్క్రిప్ట్ ఇస్తారు, ఇదే విధంగా చెప్పండి, మేము ఇల్లులు కట్టుకున్నాం, కార్లు కొనుక్కున్నాం అని. ఇంకొంతమంది ఇర్రెస్పాన్సిబుల్గా ఏదో ట్విట్టర్ సారీ టెలిగ్రామ్ లింకుల్ని క్రియేట్ చేసి అందరినీ అక్కడికి రప్పించి బలవంతంగా ఆడిస్తున్నారట.
అంటే టెలిగ్రామ్
ఇంకొంతమంది ఏంచి వాళ్ళ డబ్బుల్ని తీసుకొని గాల్లో విసిరి ఏవో స్టంట్లు చేసి ఇలా ఆడితేనే వస్తున్నాయి అన్నట్టు అంటున్నారంట. సో ఇక్కడ మీరు ఆలోచించండి, క్లియర్గా ఆలోచించండి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది, నేను వదిలేసాను అనుకోండి, మేము చాలా బాధ్యతగా చేస్తున్నాం. ఈ 10 మంది చేయడం వల్ల ఆడే వాళ్ళ సంఖ్య దారుణంగా పెరుగుతుంది. మేము చేయడం వల్ల బేసిక్గా ఇప్పుడు వరకు ఆ సంఖ్యను తగ్గించగలిగాం. అండ్ దాని నుంచి వచ్చిన డబ్బులు నాలుగు మంచి పనులు చేయడానికి వినియోగించాం. సో ఇలాంటి పాయింట్ని మీరు కనుక క్లియర్గా అండర్స్టాండ్ చేసుకున్నట్టయితే మేము చేయకపోవడమే పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే అది ఇలాంటి మిస్యూజ్ చేసే వాళ్ళ చేత ఏదైతే మేము తీవ్రంగా ఖండించేది ఏదైతే ఉందో వాళ్ళకి వెళ్తుంది కాబట్టి. అలా కొన్ని మా ఫ్యాన్ పేజీలకు కూడా అలాగే ఇచ్చారు, మేము చేయడం ఆపేయగానే వాళ్ళు కూడా అగ్రెసివ్గా ప్రమోట్ చేసేవారు. ఏం చెప్తాం మరి.
మీరు ఒక పాయింట్ చెప్పారు కాబట్టి నాకు ఇంకొక డౌట్ వచ్చింది. టెలిగ్రామ్లో అంటే మీకు కూడా ఒక అకౌంట్ ఉండి మీరు పర్సన్స్ అందరినీ, పీపుల్ అందరినీ కూడా యాడ్ చేసి గేమ్ ఆడిస్తున్నారు అనేది కూడా వినడం జరిగింది.
లేదు లేదు, అది లేదు లేదు, అది ఫాల్స్ ఎలిగేషన్. మేము ఏ రోజు కూడా ఏది యాడ్ చేయలేదు. కావాలంటే దీని గురించి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చాలా ఇదవుతుంది.
నేను ఇంకొక ప్రూఫ్ మీకు చూపించాలనుకుంటున్నాను, మీకు సంబంధించింది. మీ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది బయటకు లీక్ అయింది.
<laughs>
మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఇది మీ అకౌంటేనా?
నాదే. దాన్ని బేసిక్గా ఏమంటారంటే బ్యాంక్ స్టేట్మెంట్ అన్నారు, అది ఇన్వాయిస్ అంటారు.
ఓకే,
ఓకే, అది ఎవరైనా ఎవరికైనా సృష్టించవచ్చు. మీరు ఒక ఇంటర్వ్యూకి 100 కోట్లు తీసుకుంటున్నారు అన్నదానికి నా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది, చూపించమంటారా?
నేనా?
మీరే. దీన్నే ఇన్వాయిసెస్ అంటారు. ఎవరు ఎన్నైనా సృష్టించవచ్చు. ఎలా ఎంత
100 కోట్లే? 100 crores నేను.
ఎంత నెంబర్ 1000 కోట్లైనా సృష్టించవచ్చు. అర్థమైందా? అలా
కానీ నాకు వన్ డౌట్ ఏంటంటే నా డీటెయిల్స్ ఎలా వచ్చాయి మీకని.
ఏముందండి, డీటెయిల్స్ సంపాదించి దాన్ని ఆ నెంబర్ని ఏ విధంగా అయినా మార్పు చేయొచ్చు. ఇప్పుడు డిజిటల్ క్రియేటర్ అన్నప్పుడు తన బ్యాంక్ అకౌంట్స్ చాలా కంపెనీల దగ్గర ఉంటాయి. కంపెనీల నుంచి ఏదైనా ఇది రావచ్చు. ఆ ఇన్వాయిస్లు, బ్యాంక్ స్టేట్మెంట్లు ఒకటి కాదు. బ్యాంక్ స్టేట్మెంట్ అన్నది బ్యాంక్ అకౌంట్ హిస్టరీ, ఇన్వాయిస్ అన్నది మనం ఇచ్చిన కొటేషన్. అర్థమైందా మీకు?
అంటే ఆ వ్యక్తి అంత స్ట్రాంగ్గా విత్ ఎవిడెన్సెస్తో సహా అదే వెళ్తే ప్రూఫ్లు కూడా ఉంటాయి అంటున్నారు కదా.
ఏంటి ప్రూఫ్ టైపింగ్?
బ్యాంక్ స్టేట్మెంట్స్ నిజంగా మీకు అంత అమౌంట్ ఇచ్చినవి.
యాక్చువల్లీ అది అంత కాదు, కానీ దానికన్నా తక్కువే. యా, నా హిందీ, తెలుగు, తమిళ్ అకౌంట్కి కలిపి చేసాం. అది ఏ వీడియో కూడా మీకు చెప్తాను. అది బఫేలో వీడియో, మన మీ సుమన్ టీవీలోనే వచ్చిన వీడియో.
అవును,
ఆ సుమన్ టీవీలో మీరు ఒక స్టోరీ చేశారు ఒకప్పుడు, ఒక అబ్బాయి ఇలా ఇబ్బంది పడిన, దాని తర్వాత అది మమ్మల్ని అప్రోచ్ అవ్వడం.
అదే ఇలా ఇబ్బంది, ఆ ఇబ్బందిని చూసి కొందరు మోసగాళ్ళు మోసం చేస్తే అది మా వరకు వస్తే మేము వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని ఒక పెద్ద బఫేలో షెడ్ కట్టాం. ఆ బఫేలో షెడ్లో కేవలం 20 సెకండ్లు మాత్రమే లోటస్ 365 న్యూస్ అని ఒక వీడియో చేశాం.
అవును.
లోటస్ 365 కాదు, లోటస్ 365 న్యూస్. ఇక్కడ మీరు స్పోర్ట్స్ అప్డేట్స్ని మాత్రమే పొందొచ్చు అన్నాం. లింక్ను కూడా పెట్టలే. మేము లింక్నే పెట్టలేనప్పుడు ఎవరికి ఆడడానికి అక్కడ ఆస్కారం ఉంటుంది? మేము ఆ 30 సెకండ్లు చేయడం వల్ల వచ్చిన డబ్బుల్ని కూడా మేము ఆ బఫెలో షెడ్ని కట్టి వాళ్ళకు ఒక జీవనాన్ని ఇచ్చి ఆ వచ్చిన ఆదాయంతో చుట్టుపక్కల ఉన్న పిల్లల చదువులు కూడా ఉపయోగపడేలా ఒక ఈకో సిస్టమ్ని క్రియేట్ చేయగలిగాం.
అంటే 20 సెకండ్స్ యాడ్కి మీరు 60 lakhs charge చేశారా? అది 40 lakhs ఏమో క్యాష్ రూపంగా నవోటల్లో, రిమైనింగ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్.
<laughs> మీకు అదే చెప్తున్నానండి. ఇప్పుడు 40 lakhs మీరు క్యాష్ అంటున్నారు. ఏ 5 స్టార్ హోటల్లో అయినా లోపలికి ఎంటర్ అయినప్పుడు ఒక చెకింగ్ ఉంటుందండి మనిషి గారు. చెకింగ్ ఉంటుంది, బాడీని మొత్తం చెక్ చేస్తారు, లగేజ్ ఏమైనా ఉన్నా కూడా చెక్ చేస్తారు. ఒకవేళ ఏమైనా క్యాష్ ఏమైనా స్కానర్లో కనపడింది అనుకోండి, డైరెక్ట్గా సెక్యూరిటీ ఆయన ఏం చేస్తాడంటే రిసెప్షన్కి వెళ్ళి చెప్తాడు ఇంత క్యాష్ ఉందని. ఇంత క్యాష్ ఉంటే లోపలికి ఎలవ్ లేదండి, దాని ప్రూఫ్స్ ఏమైనా ఉందా అనేసి ఒక ఇది ఉంటుంది. బేసిక్గా నోవోటల్ లోపలికి 40 lakhs cash తీసుకురావడం అది ఇది చేయడం అన్నది not at all possible. అది ఇంపాసిబుల్, అది జరగడం. నోవోటల్ లోపలికి క్యాష్ తీసుకురావడం అన్నది.
సో అయితే 40 lakhs అనేది క్యాష్ రూపంగా మీరు తీసుకోలేదు.
తీసుకోలేదండి.
కానీ నిజంగా ఆ యాప్కి మీరు చార్జ్ చేసింది అయితే మాత్రం 60 lakhs ప్లస్సేనా?
ఇప్పుడు బేసిక్గా మేము ఎవరికైనా అడ్వర్టైజర్స్కి అడ్వర్టైజ్ చేస్తాం కదండి, వాళ్ళు ఏ విధంగా మేము ఇది మాట్లాడతాం అంటే ఆ వీడియోలో ఒక 50% 60% ఆ టైప్లో ఇది చేస్తాం. సో మేము అది సమ్వేర్ అరౌండ్ 50 అంత ఇది చేసాం. కానీ ఆ వీడియోకి మేము ఖర్చు పెట్టింది దాదాపు 90 లక్షల దాకా ఖర్చు పెట్టాం, దానికన్నా ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం.
మీరు యాడ్స్కి ఎంతెంత అమౌంట్స్ చార్జ్ చేస్తారు?
యాడ్స్కి అండి నేను చాలా తక్కువ యాడ్స్ చేశానండి, అందరిలాగా ఎక్కువ ఎక్కువ చేయట్లేదు. ఇక్కడ బేసిక్గా నేను ఒకటి క్లియర్గా మీకు చెప్పాలనుకుంటున్నా, మేము యాడ్స్ కూడా ఎందుకు చేస్తామంటే ఏదైతే బ్యాన్డ్ యాప్స్ అన్నది ఒక లిస్ట్ ఉంటుందండి, ఆ లిస్ట్లో లేకపోతేనే చేస్తాం. అది కూడా చాలా డీసెంట్ వేలో చేస్తాం. ఎందుకు అది కూడా మీకు కారణం చెప్తాం. అది మేము చేయకపోయినా ఆగట్లేదు కదండి, వేరే వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు వాళ్ళ స్వలాభాలకు, వాళ్ళ ఆస్తుల పెంపకాలకు లేదా దీనికో ఇది చేస్తున్నారు. మేము దాన్ని బాధ్యతగా చెప్పగలిగి దానిలో ఉన్న ఆడేవాళ్ళని తగ్గించగలిగినప్పుడు ఆ వచ్చిన డబ్బుల్ని నాలుగు మంచి పనులు వినియోగించడానికే మేము చేస్తున్నాం. చాలా తక్కువ చేసాం మేము ఇప్పుడు వరకు. అడ్వర్టైజ్మెంట్ బట్టి స్టార్టింగ్లో అయితే ఫస్ట్ టైం నేను చేసినప్పుడు అయితే ఫస్ట్ టైం చేసిన పర్ మ్యాచ్కి అయితే ఏ 10 lakhs అంత ఇచ్చారు అన్నిటికీ కలిపి. తర్వాత ఓకే మేము చేసిన వీడియోలో ఒక ఎంత మేము చేసిన తర్వాత మేము చేసే వీడియోకి ఎంత బడ్జెట్ అయిందో ఒక 30% అలా 40%, 50% అలా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇది చేస్తారండి. అది ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ కనుకోండి ఒక 5 lakhs ఆ విధంగా ఇది వస్తుంది. అది కూడా మేము ఏదో రీల్లో తిరిగి ఇచ్చేయడం ఏదో ఒకటి ఉంటుంది, అంతకు మించి ఇందులో ఏమీ లేదు.
ఓకే. అండ్ ఇంకొక ఆరోపణ అంటే 1 రూపాయి ఖర్చు పెట్టి 10 రూపాయలు సంపాదిస్తున్నారు అని, దీని మీద మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి?
ఒక్క రూపాయి ఇచ్చి 10 రూపాయలు సంపాదిస్తున్నాం అనేసి అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇందాక బఫేలో వీడియో చెప్పారు అనుకుందాం. ఓకే, అందులో ఇన్వాయిస్ 65 లక్షలు అనేసి ఉంది. పోనీ అదే నిజం అనుకుందాం. ఓకే, పోనీ అదే నిజం అనుకుందాం. ఇన్వాయిస్ 65 లక్షలు ఉంది కదా, ఒక్క రూపాయి ఇచ్చి 10 రూపాయలు సంపాదించేవాడైతే ఏం చేయాలి? ఆ లెక్క ప్రకారం 65 లక్షలు వచ్చినప్పుడు ఓ 6 లక్షలు పెట్టి ఒక గేదో లేదా ఒక 2 గేదెలో ఇంత గడ్డు చిన్న చిన్న షెడ్ ఏదో వేసి ఒక 5 లక్షలు 6 లక్షలు ఖర్చు పెట్టి మిగతాది ఆ 50 లక్షలు జోబీలో పెట్టుకోవాలి. కానీ మీకు తెలుసు మేము ఆ వీడియోకి ఎంత ఖర్చు పెట్టామనేది, దాదాపు 80 నుంచి 90 లక్షల దాకా. మీరు అక్కడికి వెళ్తే స్వయంగా ఆ కుటుంబం కూడా కొంతవరకు ఖర్చు పెట్టింది, మిగతాది అక్కడ పనిచేసే కార్మికులు అందరికీ డబల్ డబల్ రేట్లు ఇచ్చి మరీ ఇది చేసాం. ఊరంతా అడిగినా చెప్తుంది.
మీ దగ్గర ఎవరైతే వర్కర్స్ ఉంటారో, వర్క్ చేస్తారో, మీతో పాటు ఉన్న వాళ్ళు, ఒక్కొక్క పర్సన్ మీద 15 to 20 bank accounts ఉన్నాయంటున్నారు, నిజమేనా?
ఒక మనిషికి ఒక పాన్ కార్డు ఉంటుందండి, దాని కింద ఎన్ని అకౌంట్లు ఉన్నా ఆయన పేరు కిందే చూపిస్తుంది ఎంత డబ్బులున్నా. రెండోది, నా దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరు సామాన్యమైన వ్యక్తులు, మధ్యతరగతి కన్నా తక్కువ కుటుంబం వ్యక్తులు. వాళ్ళ మీద కూడా ఆఖరికి ఈరోజు నేను మాట్లాడుతున్న దానికి వన్ ఆఫ్ the reason కూడా అదే. వాళ్ళు వీధిలో తెలుసు హర్ష సాయి దగ్గర పనిచేస్తున్నారని. ఏం మీరు మాఫియా అంట అనేసి ఎవరైనా అంటే వాళ్ళు ఎంత బాధపడతారు అన్నది నాకు తెలుసు. ఎందుకంటే మీ అందరం కూడా ఈరోజు దాకా ఏ ఆస్తులు పోగొట్టుకోవాలనో డబ్బులు సంపాదించుకోవాలని ఇది చేయలే, 4 మంచి పనులు చేయాలని ఇది చేసాం. కష్టపడి సర్వే చేసింది కూడా వాళ్ళు.
హర్ష గారు, ఇంకొక క్వశ్చన్. ఫలక్నుమా ప్యాలెస్ కానీ, బార్బర్ కానీ, బఫెలోది కానీ, పిల్లలది కానీ, ఈ వీడియోస్ అన్నీ కూడా ఫేక్ అంటున్నారు. వాళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నారు. మీరు చేసే ఏ వీడియో కూడా కరెక్ట్ నిజం, అది నిజం కాదంటున్నారు. దీని మీద మీ ఎక్స్ప్లెనేషన్?
ఇలాంటి ఆరోపణలు గతంలోనే వచ్చాయి, ఇప్పుడు కూడా వచ్చాయి. మీరు ఒక్కటి మాత్రం క్లియర్గా గమనిస్తే ఇలాంటి ఆరోపణలు ఎవరు వేస్తున్నారంటే మేబీ యూట్యూబ్లో వీడియో చేసుకున్న వాళ్ళు లేదా వేరే వాళ్ళు తప్పించి మీరు ఏ రోజైనా నిజంగా ఎవరైనా ఆరోపించడం చూసారా? ఇవన్నీ తప్పుడు, మాకెందుకండి అవసరం? సరే, ఆ పిల్లల్ని పిజ్జా షాప్కి మేమే పంపించామంటున్నారు. మీరు మీ మనసు సాక్షిగా చెప్పండి, మీరు అలా మురికి బట్టలు వేసుకున్న పిల్లలు హోటల్లోకి వాటిలోకి వస్తే వెళ్ళిపోమని దురుసుగా చెప్పిన వాళ్ళని మీ జీవితంలో ఎవరిని చూడలేదా? ముంబైలో అలాంటి స్లమ్స్ చాలా ఉంటాయండి. వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు, కొందరు బాగానే రాణిస్తారు, కొందరు అలా వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళిపోమంటారు, రెండూ ఉన్నాయి. సరే, అదైతే ఆ సమయంలో ఆ రీల్ అయితే బాగా వైరల్ అయిన రీల్, అది చూసి ఎందుకు ఇలా చేయకూడదు అనేసి అనుకున్నాను. అలా లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడం ఎవరికి అవసరం అండి? ఆరోపణలు ఎవరి మీద ఎవరైనా వేయచ్చు, కానీ అది నిరూపించడానికే కదా ఇబ్బంది అనేది. రెండోది, మేము ఏ వీడియో అయినా 4 గోడల మధ్య అయితే చేయట్లే, ఎంతో మంది ముందు చేస్తున్నాం. ఒక్కరి ముందు కాదు, ఇద్దరి ముందు కాదు, దాదాపు ఒక ఊరు మధ్యలో చేస్తూ ఉంటాం కొన్ని కొన్ని అయితే. మరి అలాంటి వాటికి పెయిడ్ ఆర్టిస్టులు ఎలా అవుతారండి? వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడ ఉన్నది వాస్తవం.
వాళ్ళకి అలా ట్రీట్ చేయబడుతుంది వాస్తవం, వాళ్ళ కష్టాలు వాస్తవం, మేము చేసింది కూడా వాస్తవం. పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి చేయాల్సిన అవసరం ఏముంది?
అంటే చాలామంది డౌట్ ఏంటి అంటే, హర్ష సాయి చూస్తే చాలా చిన్న ఏజ్, అసలు ఇంత ఇన్కమ్ సోర్స్ అనేది ఎలా వస్తుంది, వెనకాతలు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు అదే చెప్తున్నాను కదండి, అడ్వర్టైజ్మెంట్స్కి పేమెంట్స్ వస్తాయి, యూట్యూబ్లో యాడ్స్కి పేమెంట్స్ వస్తాయి, వీటిని వాడే కదండి చేస్తున్నాం. ఇంకా దీనిలో ఏముంది? ఇప్పుడు ఏ సిస్టమ్ అయినా అంతే కదా, ఏ బిజినెస్ అయినా అలాగే నడుస్తుంది కదా.
హర్ష సాయి ఎప్పుడున్నా ఎక్కడ చూసినా కూడా 5 స్టార్ 7 స్టార్ హోటల్స్లోనే స్టే చేస్తారంట.
7 స్టార్స్ అయితే మేమేం పెద్ద ఇది, 5 స్టార్ హోటల్స్, మంచి బట్టలు, ఇవన్నీ ఒక ప్రెజెంటేషన్ ఫ్యాక్టర్ అండి కొంతవరకు. ఓకే, సపోజ్ మీరు ఒక చెప్పులు ఉన్నాయనుకోండి, బస్ స్టాండ్లో కొనుక్కోవడానికి ఒక రేట్ ఇస్తారు, ఒక మంచి షోరూంలో కొనుక్కోవడానికి ఇంకొక రేట్ ఇస్తారు. అలానే మమ్మల్ని మేము కరెక్ట్గా ప్రజెంట్ చేసుకోలేదనుకోండి, మాకు అడ్వర్టైజర్స్ ప్రైజ్ని ఎలాగిస్తారు? ఒక మంచి ప్రైజ్ రావాలంటే మేము నార్మల్గా సాదాసీదాగా ఉంటే అది అంత ఇది ఉండదు. ఆ ప్రెజెంటేషన్ కూడా అంతనే ముఖ్యం. మీకు అర్థమైందా నేను ఏ విధంగా చెప్తాను? అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో మీటింగుల్లో అయినా వేరే వేరే అయినా 5 స్టార్ హోటల్సే ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ఇది బిజినెస్ మోడల్లో ఒక పార్ట్ మా ప్రెజెంటేషన్ అన్నది, అంతేగాని దానిలో ఏదో ఇది చేయాలని కాదు. మిగతా సమయం మ్యాక్సిమం సమయం అంతా మా ఇంట్లోనే కదా ఉండేది. మీకు కనబడే వీడియోల్లో మాత్రమే 5 స్టార్ హోటల్స్లో చూసి అది 24 365 రోజులు ఉంటున్నానంటే అది మీ అపోహ.
మీరు గ్రాడ్యుయేట్ కాదని, మీ బ్యాక్లాగ్స్ ఉన్నాయని, ఫెయిల్యూర్ అని అంటున్నారు. దీని మీద మీ రెస్పాన్స్ ఏంటి?
నేను నీట్గా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను గీతం యూనివర్సిటీ. మీరు కావాలంటే నా కాలేజ్కి వెళ్ళి మరీ చూడొచ్చు సర్టిఫికేట్. చెప్పడానికి ఏముంది, గ్రాడ్యుయేట్ కాదని ఆరోపణలు వేయడానికి ఏముంది? మీరు గమనిస్తే ఈ మధ్యకాలంలోనే ఈ ఆరోపణలన్నీ వస్తున్నాయి. వీటి వెనకాతలు కూడా కొంతమంది ఉన్నారు. ఇన్ని సంవత్సరాల్లో మీకు ఎప్పుడైనా ఆరోపణ వచ్చిందా? ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం మేము చేసిన యాప్ని ఈరోజు తీసుకొచ్చి ఏదో మేము ప్రమోట్ కొత్తగా చేస్తున్నట్టు చెప్తున్నారు. మేము చేయడం ఎప్పుడో మ్యాక్సిమం చేయడం ఇది చేసేసాం, తగ్గించేసాం, ఆపేసాం. ఇప్పుడే అవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇది ఒక పర్సనల్ అటాక్. ఓకే, అండ్ ఇంకొకటి నేను ఇది చెప్పాలి, గ్రాడ్యుయేట్ కాదు డ్రాప్ అవుట్ అంటే ఒకరి విలువ తగ్గిపోద్ది అనుకుంటారు, కానీ చదువు లేని వాళ్ళు కూడా చాలా తెలివిగా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ఫేస్బుక్ ఫౌండర్ ఉన్నాడు మార్క్ జకర్బర్గ్, డ్రాప్ అవుటే. చదువుకోలేదు, డ్రాప్ అవుట్, చదువు సరిగ్గా రాదంటే పనికిరానోడు అన్నట్టు కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా అలాంటివి విన్నా, ఎవరు మెసేజ్ లేవు నా స్టాఫ్ కొంతమందికి వచ్చాయని విన్నా, మీ అందరూ చదువుకోలేని వాళ్ళు ఇది అది అనేసి.
ఓకే, అసలు మీ మీద పర్సనల్ అటాక్ ఎందుకు జరుగుతుంది?
ఏమోనండి, బోల్డ్ అని కారణాలు ఉంటాయి. ఎదుగుదల కావచ్చు,
అంటే మీరు ఏ కారణాలు అనుకుంటున్నారు?
ఇలాగా బ్రాండ్ అంబాసిడర్గా దిశ దివ్యాంగ సురక్ష అనే ఒక ప్రోగ్రామ్కి బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. మరి అది చూడలేకపోవడం వల్ల ఏంటో తెలియదు కానీ వన్స్ అది ఇదైంది, with in fraction of seconds ఈ ఆరోపణలన్నీ ఇదయ్యాయి.
ఈ ప్రూఫ్లు అనేసి ఏదో ఒకసారి ఇలాంటి ఇన్వాయిసెస్ టెంప్లెట్స్ బోల్డ్ అని ఉంటాయి. నా bank account details, Aadhaar card number ఇలాంటివి ఏవో కొన్ని పట్టుకొని ఇన్ని ఇన్ని లక్షలు తీసుకున్నారు, అన్ని లక్షలు తీసుకున్నారు, దీనికి ఇదే ప్రూఫ్, ఒక యాడ్కి ఇంత అని అలా ఫాల్స్ ప్రొపగండా చేసి ఓకే మన ఇమేజ్ని ఇది చేయడానికి అన్నట్టు చూస్తున్నారు చూసారా. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే అవన్నీ నిజాలు అన్నట్టు చాలామంది అనుకుంటున్నారు. ఉదాహరణకి పర్సనల్గా వ్యక్తిగతంగా 2 సంవత్సరాల క్రితం యాడ్ని పట్టుకొని ఏదో హర్షసాయి ఇది చేశాడు అది చేశాడని ఈ రోజున వాళ్ళ పర్సనల్ ఎజెండాతో నన్ను ఇది చేయడానికి స్క్రిప్టెడ్ మనుషుల్ని పెట్టి ఆరోపణలు రేపి చాలా చాలా చేస్తున్నారు. కానీ ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని అందరికీ తెలిసిందే. ఇప్పుడు వరకు నేను అదే చెప్తున్నాను కదండి. ఎలా ఉందంటే నన్ను దెబ్బతీయడమే లక్ష్యంగా పెట్టుకొని ఇల్లీగల్ మనీ ఇది అది ఇది అనేసి అని బేసిక్గా ఒక చిన్న పాయింట్ చెప్తాను. ఇల్లీగల్ మనీయే మేము తీసుకున్నట్టయితే ఏమవుతుందో తెలుసా? ఫస్ట్ బ్యాంక్ అకౌంట్లో ఏ ఇల్లీగల్ మనీ పడినా బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయిపోయి బ్యాంక్ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళి వాళ్ళు ఎంక్వైరీకి కూడా వస్తారు. ఇవేవి జరగకంట అసలు మేము చెయ్యని దానికి ఏదో పెద్ద చేసినట్టు పెయిడ్ మీమ్లు క్రియేట్ చేస్తూ వీటిలన్నిటికీ మా దగ్గర ఆధారాలతో సహా ఉంది, ఎవరెవరు చేస్తున్నారు ఏంటి అన్నది. కానీ ఆధారాలు కూడా సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బయట పెడతాం.
అంటే అసలు మిమ్మల్ని టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటంటారు? అంటే ఈ విధంగా బెట్టింగ్ మీద పెట్టి
నన్ను బెట్టింగ్ యాప్స్ చేసాడు చేసాడు హర్షసాయి చేసాడు అంటున్నాడు. హర్షసాయి చేసిన ప్రమోషన్స్ ఎప్పుడైనా మీరు చూసారా? అవతల వాళ్ళని డిస్ట్రాక్ట్ చేసినట్టు, అది ఏంటో క్లారిటీగా అర్థమయ్యి అర్థం కానట్టు ఉంటుంది. బాధ్యత ఆసక్తి, మీ ఆసక్తి బట్టి మాత్రమే బాధ్యత అన్నది ముఖ్యం అంటాడు. ఇప్పుడు హర్షసాయి చేస్తే అలా ఆ విధంగా చేస్తే ఈ దాంతో ఇప్పుడు హర్షసాయి చేసే దాంతో పోల్చుకో, నేను చేయలేదనుకోండి, నేను అవి నేను చేయను అన్నాను అనుకోండి, సింపుల్గా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, అదే డబ్బుల్ని వేరే వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు ఎలాగాడండి అలాగాడండి, రోడ్డు మీద డబ్బులు చెల్లి ఐఫోన్లు ఇస్తాం, ఇది ఇస్తాం, ఇది ఇస్తాం అని వేరే వేరేవన్నీ చెప్తూ వాళ్ళని మభ్యపెట్టి టెలిగ్రామ్ లింకుల్లోకి తీసుకొచ్చి ఆడిస్తారు. మేము చేయకపోతే డైరెక్ట్గా వాళ్ళకే వెళ్తుంది. అట్లీస్ట్ మేము చేస్తే ఆడే వాళ్ళ సంఖ్య బాగా 90% వరకు తగ్గించగలం. ఆ డబ్బుల్ని ఇంకొక 4 మంచి పనులకు వాడగలుగుతాం. మేము చేయకపోవడమే పెద్ద తప్పు అవుతుంది. అలాని ఏ పడితే అవి మేము చేయం, బ్యానర్ లిస్టులో లేనివే మేము చేస్తాం. ఒకవేళ డబ్బులే కావాలి, బెట్టింగ్ యాప్సే ప్రమోషన్ చేయాలంటే వందల వందల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి మా దగ్గరికి. అందరికీ మాకు మా ముందు లైన్ కట్టే సంవత్సరానికి 100 కోట్లు ఇస్తాం, 500 కోట్లు ఇస్తాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మేము ఏ రోజు అయితే అలా తీసుకోలేదండి. మేము తీసుకున్న ప్రతి రూపాయి ఒక సపోజ్ ఒక స్టోరీ పెట్టి అందులో ఎంతో కొంత మిగిలింది అనుకోండి, మేము అవి వేరే వాటికి దాస్తాం. ఒక గుడిని ఇప్పుడు మేము డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం, దాన్ని కూడా ఆపడానికి ట్రై చేస్తున్నారు. ఆ గుడిని డెవలప్ చేయించడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న 100 గ్రామాల మీద దాని ప్రభావం పడుతుంది.
చుట్టుపక్కల ఉన్న 100 గ్రామాల మీద దాన్ని కరెక్ట్గా డెవలప్ చేసి పబ్లిసిటీ చేయగలిగితే ఆ చుట్టుపక్కల ఉన్న భూములు, పేద రైతులు, పేద కార్మికులు అందరి జీవితాలు మెరుగవుతాయని ఎంతో కష్టపడి మేము చేస్తున్న దాన్ని కూడా ఆపడానికి ప్రయత్నిస్తాం. ఒకే ఆరోపణ పదే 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 పదే. ఒకవేళ తెలుగులో ఎవరైనా బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళు తక్కువ చేసిన వాడు ఎవడైనా ఉన్నాడంటే హర్ష సాయే. ఒక ఫోన్ కాల్ అండి. ఇప్పుడు సపోజ్ మనిషి గారు ఒక ఇలా కెమెరా ఉంది, ఒక ఫోన్ కాల్ చేస్తాం, ఎవరో మనుషులు మా మనుషులతోనే మాట్లాడించి ఏవో ఆరోపణలు వేస్తే మీరు నిజమా అబద్ధం అన్నదే చెప్పగలరా? అవి ఆ మనిషి ఎవరో తీసుకొని వచ్చి ఆ స్టేట్మెంట్లు చూపించమానండి, ఈ హర్ష సాయి వల్ల అయిందని చెప్పమానండి. ఆయన 50 లక్షలు 25 లక్షలు పెట్టి ఎవరు ఆడతారండి? ఎవరు ఆడతారు? డబ్బులు ఎక్కువైపోయిన వాళ్ళు ఆడతారు, సామాన్యులు అయితే ఆడరండి. మీ కళ్ళ ముందు ఎన్నో సెలబ్రిటీని చూసుంటారు, ఎన్నో హీరోల్ని చూసుంటారు, ఎన్నో ప్లాట్ఫామ్స్లో చూసుంటారు. ఆఖరికి గూగుల్ యూట్యూబ్ ముందు కూడా యాడ్స్ చేస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్లో కూడా యాడ్ స్క్రోల్ చేస్తే వస్తుంది, ఇటు న్యూస్ పేపర్ చదివే దానిలో కూడా వస్తుంది. వీళ్ళెవ్వరూ లేనిది ఈరోజు ఒక్క హర్ష సాయినే చూపిస్తున్నారంటే మీకు అర్థం కావట్లేదు ఆ వ్యక్తి ఎలా టార్గెట్ చేస్తున్నాడు అన్నది. దీని వెనకతలు ఎవరున్నారు ఏంటి అన్నది పక్కన పెట్టండి, కానీ చూసేవాళ్ళు మీకు అర్థం కావట్లేదా ఇది వ్యక్తిగతమైన టార్గెటింగ్ అని? అందులో కూడా ఎలా ఉంటుందో తెలుసండి, మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వందల మంది ఉన్నారు, మా స్టాఫ్తోనే కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పెట్టిన ఒక్క పాజిటివ్ కమెంట్ కూడా అక్కడ ఉండట్లే, డిలీట్ చేసేస్తున్నారు. ఓన్లీ ఫేక్ జనరేటెడ్ కమెంట్స్ని మాత్రమే ఉంచుతున్నారు. అంటే ఇది ఒక పక్కా ప్లాన్ అన్నట్టు హర్ష సాయిని డ్యామేజ్ చేయడానికి. కానీ అది ఎంతకాలం అవుతుంది?
అంటే ఇంత ఆరోపణలు చేస్తున్నారు కదా, లీగల్గా మీరు ఏం ప్రొసీడ్ అవ్వట్లేదా?
మీకు అదే చెప్తున్నానండి, లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి ఆరోపణలు కదా, ఏమని ప్రొసీడ్ అవుతాం వాళ్ళ మీద? ఎవరిని ఇబ్బంది పెట్టడం మా ఉద్దేశం కాదండి. అలా పెట్టాలనుకుంటే ఇన్ని లక్షలు సంపాదిస్తున్న హర్ష సాయి తిరిగి ఏవి చేయలేడా? అలాంటి ఆరోపణలకి అలాంటి ఫేక్ మనుషుల్ని ఇంకా పెట్టి చేయించలేడా? తిరిగి అటాక్ చేయించలేడా? కానీ ఒకటే నమ్ముతామండి, నిజం న్యాయం ఎప్పుడూ గెలుస్తుంది. ఎవరు ఎన్ని ఆరోపణలు ఎన్ని సృష్టించినా కూడా. నేను ఈరోజు చెప్తున్నా, ఇవన్నిటి వెనకాతల ప్రతి ఒక్కటి నేను బయటికి తీస్తాను. వాళ్ళు ఎవరు అన్నది ఖచ్చితంగా బయటికి తీసే తీరుతాను. అండ్ ఆ రోజు మనం మళ్ళీ కలిసి ఇంటర్వ్యూ చేసుకుందాం.
మీరు బాగా కోట్లు సంపాదించి పెద్ద పెద్ద కార్స్ కానివ్వచ్చు అండ్ అలానే పెద్ద పెద్ద బంగ్లాలు కూడా కట్టారని చెప్పి చాలామంది ప్రూఫ్లు కూడా చూపెడుతున్నారు.
అదేనండి, ఇన్స్టాగ్రామ్లో ఎవరో అభిమానులు ఇది అది అన్నట్టు పెడతారు. నేను చాలా సాధారణమైన జీవితం గడుపుతాను. వాళ్ళు అలా పెట్టారు కదా, ఈ సందర్భంలో దీన్ని కూడా ఉపయోగించుకొని హర్ష సాయి మీద దాడి చేయాలి అనుకుంటే మరి దానికి ఏం మనం చేస్తాం? అండ్ మాకు తెలిసిన సమాచారం ప్రకారం రాబోయే రోజుల్లో కొంతమంది అమ్మాయిల్ని కూడా నాతో జత కలిపి అటు అమ్మాయిల్ని కూడా మానసికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నారు.
ఇన్ఫ్లుయెన్సర్ అమ్మాయిలతో కూడా కొన్ని రిలేషన్స్, సీక్రెట్ రిలేషన్స్ ఉన్నాయంటున్నారు.
అదేనండి, చెప్పడానికి ఏమైనా ఉంటాయండి.
బయట నేముని ఇది చేయడానికి చెప్తున్నాను కదా, వెరీ హార్ట్ హెవీ అయ్యే సిచ్యువేషన్. నా వెనకాతలు జరుగుతున్న ఎంత కుట్ర కేవలం మీకు తెలియదండి, మీకు తెలీదా, మీకు తెలీదా? ఎవరైనా చూస్తే అర్థం అవుద్దండి. హర్ష సాయి చేసిన దానివల్ల ఈ రోజు దాకా అందరూ లాభమే పొందారు కానీ నష్టం అయితే ఇది అవ్వలేదండి. ఈ మధ్య దిశ దివ్యాంగ సురక్ష అన్నదానికి ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా నన్ను నియమించారండి. ఎంతోమంది వాళ్ళకి ఈ సమాచారాన్ని చేర్చడానికి మేము అది ఇది చేయడానికి ప్రయత్నించాం. అక్కడి నుంచే దీన్ని మొదలు పెట్టడం స్టార్ట్ చేశారు. ఒకవేళ నేను అది చేయడమే ఇబ్బంది అనుకుంటే చేయను కదండి. మంచి కార్యక్రమాన్ని ఎందుకండి ఇబ్బంది పెట్టడం? వెళ్ళే మంచి కార్యక్రమం మీద ఎందుకండి చెడ్డ పేరు ఇది చేయడం? దివ్యాంగులది ఎందుకు డిస్టర్బ్ చేయడం? వాళ్ళ కోసం జరుగుతున్నది. హర్ష సాయి ఉన్నాడనా?
ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎవరైనా పర్సన్స్ మళ్ళీ దీని గురించి కూడా మాట్లాడితే మళ్ళీ మీరు ఏమైనా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా?
నేనైతే ఇంక రెస్పాండ్ అవ్వాలనుకోవట్లే, నా పని నేను చేసుకొని వెళ్తాను ఇంకా. అండ్ ఇలాంటి ఆరోపణలు ఎన్ని వచ్చినా ఏం చేసినా అది జనాలకే వదిలేస్తున్నా, అది ఎంతవరకు నిజం అబద్ధం అని తెలుసుకోవడం కోసం.
హర్ష సాయి గారు, thank you, thank you so much. All the very best.
నా మీద అభిమానం చూపించిన మీ అందరికీ కూడా చాలా thanks. ఇవన్నీ ఫేక్ ఎలిగేషన్స్ అని మీ అందరికీ అర్థమవుతున్నాయని నాకు తెలిసింది. కానీ ఒక మనిషిని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి కొంతమంది చేస్తున్న ప్రయత్నం, నేనేది ఆశిస్తున్నానంటే ఇలాంటివి మన అందరం ఎన్నో రాబోయే రోజుల్లో కూడా వేరే వాళ్ళ మీద కానివ్వండి, క్రియేటర్స్ మీద కానివ్వండి, వేరు వేరు మనుషుల మీద కూడా ఇవి చూడబోతున్నాం. ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే నిజం అవుతుంది అన్న కాన్సెప్ట్ మీద ఒకే అబద్ధాన్ని పదే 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 చెప్తూ జనాల్లో ఫీడ్ చేయడానికి ప్రయత్నిస్తున్న ఎవరైతే కొందరున్నారో వాళ్ళ గురించి కూడా రాబోయే రోజుల్లో మేము దగ్గరుండి చూస్తాం.